హాయ్ ఫ్రెండ్స్, మమతా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియో నాభి పోయింది అనుకుంటే ఎలా చూసుకోవాలి, అలాగే ఎలా పడేలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. బొడ్డులో నాభి లేనప్పుడు అది మనం ఎలా టెస్ట్ చేసుకోవాలో చెప్తాను. ఇలా పెద్ద నేలు పెట్టి బొడ్డులో చూసినట్టయితే అక్కడ కొట్టుకోకుండా ఉంటే పోయింది అని అర్థం. పోయింది అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. దారం తీసుకొని ఒక 5 పొరలు, ఏ దారమైనా పర్వాలేదు, తీసుకొని ఇలా కాలు బొటన వేలికి టైట్గా ముడివేయాలి. వేసిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత పడుతుంది. పోయింది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అచ్చు పడేలా ముడి వేసాం కదా, ఒక 5 నిమిషాల తర్వాత తీసివేయండి.